ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన అమ్మ దయ వల్ల అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ, అమ్మవారి కృపా కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ, మీరు కోరిన కోరికలన్నీ తీర్చేయాలని అమ్మవారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముందుగా అమ్మవారి పాదపద్మములకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక ఈరోజు అమ్మవారు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారు అంటే కనుక, బిడ్డ ఆది శక్తిని నీతో చెప్పాలని వచ్చాను. కణకణలాడే కళ్ళతో ఉరుకులు పరుగుల మీద వచ్చేస్తున్నాను. మరో 5 రోజుల్లో నీకు జరగబోయేది ఈ తెలియచేయడానికే నేను వస్తున్నాను. నువ్వు జాగ్రత్తగా కూడా ఉండాలి. సాక్షాత్తు అమ్మలగన్న అమ్మను, ఆది పరాశక్తిని నీకోసం ఉరుకులు పరుగుల మీద వస్తున్నాను. ఎందుకు వస్తున్నాను? ఏం చెప్పాలనుకుంటున్నాను? ఏం హెచ్చరించాలని అనుకుంటున్నాను? ఎందుకు నిన్ను కాపాడాలి అని అనుకుంటున్నాను? ఏం జరగబోతుంది? నష్టమా, లాభమా, లేకపోతే ఏదైనా ప్రమాదమా, చిక్కులా, లేకపోతే అదృష్టం కలిసి రాబోతోందా? ఒకవేళ అదృష్టమైతే నువ్వు జార విడుచుకోబోతున్నావు అని చెప్పడానికే వస్తున్నానా? దానికి నువ్వు ఏదైనా చేయాలా? లేకపోతే ఒకవేళ కష్టమో నష్టమో చిక్కులో లేక పడబోతుంటే వాటి నుంచి నువ్వు ఎలా బయటపడాలి అని చెప్పాలని వస్తున్నానా? మొత్తానికి ఏదైనా సరే ఆది పరాశక్తి ఈరోజు కణకణలాడే కళ్ళతో నీకోసం ఉరుకులు పరుగుల మీద వస్తున్నాను. అమ్మా, ఏం చెప్తున్నాను నువ్వు జాగ్రత్తగా విని తీరాలి బిడ్డ. అజాగ్రత్త వద్దు, నిర్లక్ష్యం అసలే వద్దు. తప్పకుండా అమ్మ మాట నువ్వు విని తీరాలి. పక్కకు నెట్టేశావు అంటే నన్ను అవమానించిన దాని అవుతావు. సాక్షాత్తు ఆది పరాశక్తినే. జాగ్రత్త తల్లి. ఈరోజు నీకు నిగూఢ అర్థం దాగి ఉన్న సందేశంతో వస్తున్నాను. ఎందుకు ఇలా అంటున్నాను అంటే, పదే పదే ఎందుకు హెచ్చరిస్తున్నాను అంటే, మరో 5 రోజుల్లో నీ జీవితంలో జరగబోయేదాన్ని నీకు విప్పి చెప్పాలనే వస్తున్నాను బిడ్డ. ఖచ్చితంగా నువ్వు విని తీరాలమ్మా. అయితే బిడ్డ, నీకు ఈ ప్రతి ఒక్కటి కూడా తెలుసుకుని తీరాలి. ఎందుకంటే అమ్మవారు మనం ఏ చిక్కులో పడబోతుంటేనో, కష్టాల్లో పడబోతుంటేనో, లేదన్నా ఏదైనా తెలిసి తెలియక దారుల్లో, తప్పుదారుల్లో, పొరపాటు దారుల్లో వెళ్ళబోతుంటేనో మనల్ని హెచ్చరించాలని, జాగ్రత్త చెప్పాలని, జాగ్రత్త పరచాలని ఇలాంటి సందేశాలు సూచనలతో వస్తారు. ఆ సమయంలో మనం ఎరుకతో ఉండి మనం గనక సందేశాలను అందుకుని అమ్మవారి అడుగుజాడుగుల్లో అడుగులా నడుచుకుంటూ వెళ్ళిపోయి అమ్మవారి గొడుగు నీడ కిందకు చేరాము అంటే ఇక ఆఖరైపోతాయి. ఆ రోజుతో కష్టాలు కన్నీళ్లు అన్నీ అంతమైపోతాయి. ఎందుకంటే అమ్మవారు మన రక్షణ వలయంలో మనల్ని ఉంచుతారు కనుక ఏ దుష్ట శక్తులు కనుక ఏ పిశాచి కష్టం కన్నీళ్ళు ఏవి మన దరి చేరలేవు. అవి చేరాలి అంటే అమ్మను దాటుకొని రావాలి కదా, తాకి రావాలి కదా, తట్టుకోగలవా అయ్యి? అమ్మవారి భక్తులమైన ప్రతి ఒక్కరూ కూడా వీడియోకి ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూసే ప్రయత్నం అయితే చేయండి.
ఈరోజు అమ్మవారు ఏమి సందేశం అందివ్వబోతున్నారో మీకు అర్థమవుతుంది. ఈ దేని వల్ల కష్టాలు వస్తున్నాయి, ఎవరి వల్ల వస్తున్నాయి, మీరు ఇంకా ఒక చిన్న లైక్ ఇవ్వకపోతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ఛానల్కి లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. నాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మెయిన్ ఫస్ట్ అమ్మవారికే నేను చెప్పుకుంటాను. ఏదైనా సరే మీకు ఏ కష్టం వచ్చినా సరే నాకు తెలియచేయండి. నేను తప్పకుండా అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా మీ గురించి ప్రేయర్స్ అయితే పెడతాను. రేపు గురువారం రోజున మనకు అమ్మవారు ఏం సందేశం చేసుకోవాలి, ఏం చేయాలి, ఏం చెప్తే నా బిడ్డలు 100కి 100 1000 రిజల్ట్ పొందుతారు అని ఆలోచిస్తూ ఉంటారండి. ఖచ్చితంగా మనం అమ్మవారు చెప్పింది చెప్పినట్టుగా విని మన జీవితంలో జరగబోయేది తప్పకుండా తెలుసుకుని తీరం. అమ్మవారు ఏది చెప్పినా కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనకు అవి వెంటనే మాకు పరిష్కార మార్గం తెలుస్తుందక్క. నిజంగా గురు శుక్రవారాలు వస్తున్నాయి అంటేనే మాకు ఎంతో ఆనందం. పొద్దున్న పొద్దున్నే ఎదురు చూస్తూ ఉంటాము, అమ్మవారు ఏమి సందేశం ఇస్తారా మా కోసం, అది మేము శుక్రవారం నాడు ఏ విధంగా చేసుకోవాలా అని, మీరు అమ్మవారు మీ నోటితో ఏం పలికిస్తారా అని మేము ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటామక్క. నిజమేనండి. ఖచ్చితంగా మీరు నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి మీ హ్యాపీనెస్ని. ప్రతి ఒక్కటి కూడా అమ్మవారు పరిష్కారం ప్రతి ప్రాబ్లంకి మనకు పరిష్కారం చూపిస్తారని మీకందరికీ కూడా ఇప్పటికే అర్థమైపోయింది. మరి అంతగా అర్థమైపోయిన మీరందరూ, అంత హ్యాపీగా ఉన్న మీరందరూ ప్రతి ఒక్కరూ అమ్మవారికి చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతూ ఉన్నారు ఫ్రెండ్స్. ప్లీజ్ మీ నుంచి కోరుకునేది ఆ చిన్న ఒక లైక్ని మాత్రమే. అది మరికొంతమంది అమ్మ బిడ్డలకు చేరవేస్తుంది కనుకనే అంతలా అడుగుతున్నాను. తప్పకుండా మీరు లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరి అమ్మవారి సందేశాన్ని ఇప్పుడే వెంటనే తెలుసుకుందామా? అమ్మవారు మనకు ఈ 2 రోజుల్లో అంటే గురు శుక్రవారాల్లోనే కాకుండా మిగతా రోజుల్లో కూడా సందేశాల ద్వారంగా మనకు ఎప్పుడు కూడా చక్కని పరిష్కారం, సొల్యూషన్స్ ఇస్తూ ఉన్నారు కదా. మరి అమ్మవారి సందేశాల్లో ఉన్నటువంటి అర్థాన్ని, పరమార్థాన్ని మనం గ్రహించుకుని ముందుకు వెళ్తే గనక మనకెంతో మంచి జరుగుతుంది. బిడ్డా, నువ్వు నిజంగా ఎంత పుణ్యం చేసుకుని ఉంటే అమ్మలగన్న అమ్మ ఆదిపరాశక్తి నీకోసం ఒక సందేశం తీసుకొస్తుంది చెప్పు. ఉరుకుల పరుగుల మీద వస్తున్నాను. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నావో కదా. అందుకే అమ్మ మాటను తోసిపుచ్చకు, అమ్మ మాటను నిర్లక్ష్యం చేయకు. అమ్మ మాటగా నా నోట ఈరోజు ఏం చెప్తున్నానో జాగ్రత్తగా విను. మరో 5 రోజుల్లో ఒక అంటే జరగబోయేది ఇదే. నీకు ఎవరు ఎవరి వల్ల అసలు ఆ స్త్రీనా ఈ జరగబోయేది, ఆ స్త్రీ వల్ల ఎందుకు, ఆమె ఎవరో కాదు బిడ్డా. ఈ 5 రోజుల్లో కూడా నీ జీవితంలో ఊహించని మార్పులు అన్నవి చోటు చేసుకోబోతున్నాయి తల్లి. నీకు జరగబోయేది తెలిస్తే నువ్వు ఆశ్చర్యపోతావమ్మా. మరి రాబోయే ఈ 5 రోజుల్లో ఒక స్త్రీ వలన నీకు ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి అంటే నువ్వు కలలో కూడా ఊహించిన విధంగా మార్పులు జరగబోతున్నాయి, జరుగుతాయి అని. అవి ఏ విధంగా జరగబోతున్నాయి, అసలు ఏం జరగబోతుంది అనేది ఈరోజు నువ్వు తప్పకుండా వినితీరాలి.
ఏ పని చేస్తున్నా, ఎక్కడ ఉన్నా ఖచ్చితంగా అన్నీ పక్కన పెట్టేసి నీ భవిష్యత్తుకు సంబంధించిన ఒక సందేశాన్ని, ఆది పరాశక్తి సందేశాన్ని నువ్వు తప్పకుండా విని తీరాలి, అందుకుని తీరాల్సిందే. నిజంగా నువ్వు గనక అమ్మ సందేశాన్ని వినగలుగుతున్నావు అంటేనే నీ అంత అదృష్టవంతురాలు ఇంకొకరు ఉండరు కదా. పూర్వజన్మ పుణ్యం ఉంటేనే ఇది నీ దాకా వస్తుంది, నీ చెవిన పడుతుంది, నీ కంట పడుతుంది, నువ్వు వినగలుగుతున్నావు. అంత అదృష్టం కూడా నీకు దక్కినప్పుడు నువ్వు పక్కకు నెట్టేసి వెళ్ళిపోయావు అంటే నీ అంత దురదృష్టవంతురాలు ఇంకొకరు ఉంటారా అనే చెప్పాలి. ఎందుకంటే రాబోయే 5 రోజుల్లో కూడా ఒక గొప్ప అదృష్టం నిన్ను వరించబోతోంది. ఎన్నో ఏళ్ల నుంచి లేని అదృష్టం ఒక స్త్రీ కారణంగా నీకు దక్కబోతుంది. నువ్వు ధనవంతుడివి, ధనవంతురాలివి కాబోతున్నావు. ఒక స్త్రీ వల్ల నీ జీవితంలో ఊహించని మార్పు అనేది చోటు చేసుకోబోతుంది. 4 తరాలు కూర్చుని తిన్నా సరే తరగని సంపద నీ జీవితంలోకి రాబోతోంది. నిజంగా నువ్వు అదృష్టవంతుడివి, అదృష్టవంతురాలివి కాబోతున్నావనే చెప్పాలి. ఏంటి ఇదంతా వింటుంటేనే ఏదో ఒక కల్పించి చెప్పినట్లుగా ఉంది కదూ, ఒక కలలాగా ఉంది, ఇది నిజమా అని సందిగ్ధంలో పడ్డావు, అనుమానంలో పడ్డావు కదూ బిడ్డా. ఇదంతా కూడా నీ జీవితంలో జరగబోతోందమ్మా. నా బిడ్డల జీవితంలో ఈ మార్పులు అనేవి ప్రారంభం కూడా అయిపోయి ఉండవచ్చు. మరి కొంతమందికి కొద్దిగా ఆలస్యం అవ్వవచ్చు, మరికొంతమందికి ఎందుకంటే వారి వారి మనస్తత్వం బట్టి, వారి బుద్ధిని బట్టి, వారి గుణగుణాలను బట్టి కూడా ఆధారపడి ఉంటుంది కదా. కనుకనే కొంతమంది ఆలస్యంగా జరుగుతుంది. ఏది ఏమైనా సరే నీ జీవితంలో రాబోయే ఈ 5 రోజులు ఊహించినటువంటి పరిస్థితులు అయితే నీ జీవితంలో రాబోతున్నాయని చెప్పాలి. అదేవిధంగా అద్భుతంగా మారబోతోంది. నీ దుర్గమ్మ సందేశాన్ని ఎవరైతే నా బిడ్డలుగా వింటున్నారో, నా భక్తులు వింటున్నారో వారందరి కోసం ఈ సందేశం. అంటే అందరి మనస్తత్వం ఒకలాగా ఉండదు, అందరి గుణగణాలు కూడా ఒకలాగా ఉండవు, అందరి పరిస్థితులు కూడా ఒకలాగా ఉండవు. ఒక్కొక్కరిది ఒక్కొక్క తీరుగా ఉంటుంది. కొంతమందికి వెంటనే జరగవచ్చు, కొంతమందికి ఆలస్యంగా జరగవచ్చు. కనుక ప్రతి ఒక్కదాని మీద ప్రతి ఒక్కటి కూడా ఆధారపడే ఉంటుంది. కనుక నువ్వు అయితే ఈరోజు ఒక వ్యక్తి రాక అన్నది నీ జీవితంలో ఎలా ఉండబోతుంది అంటే నువ్వు ఎప్పుడు కని విని ఎరిగి ఉండవు, కలలో కూడా ఊహించి ఉండవు. ఎంతో ప్రభావితం చేస్తుంది. అయితే ఎన్నో ప్రత్యేక ప్రయోజనాలను కూడా నువ్వు పొందబోతున్నావు బిడ్డ. కనుకనే ఈ రాబోయే 5 రోజుల్లో ఎలా ఉండబోతుందో ఇప్పుడు నీ దుర్గమ్మను చెప్తున్నాను, జాగ్రత్తగా విను, మనసు పెట్టి విను, శ్రద్ధ పెట్టి విను, ఏమాత్రం అశ్రద్ధ వద్దు. ఎంత అదృష్టం చేశావో తెలియదు కానీ ఒక స్త్రీ వల్ల మహర్జాతకుడిగా మహర్జాతకురాలుగా మారే అవకాశం నీకు దక్కబోతుంది. నీ ఇంట్లో నాట్యం ఆడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే నీ ఇంట్లో కనక వర్షమే కురుస్తుందని చెప్పాలి. కోరుకున్నది నీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడుతుందనే చెప్పాలి. ఇది ఎలా సాధ్యం తల్లి దుర్గమ్మ అంటే ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఒక స్త్రీ వల్ల నీ దశ తిరగబోతుంది, మారిపోబోతుంది. ఈ విధంగా నీ జీవితంలో అడుగు పెట్టడం వలన నువ్వు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటున్నావో అవి నీ దగ్గరకు వచ్చి పెడతాయి. బిడా, ఒక స్త్రీ కారణంగా నీకు కలలో కూడా ఊహించినటువంటి అదృష్టం, ధనం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. అవకాశాలతో సహా ఒక్క స్త్రీ నీ జీవితంలో అడుగు పెట్టడం వల్ల నీ జీవితం అనేది ఒక్కసారిగా మారిపోతుంది. ఆమె వల్ల నీ దశ దిశ తిరిగిపోతుంది. నీ జీవితంలోకి అనుకోకుండా ఒక స్త్రీ రావడం వల్ల నువ్వు చేసే ప్రతి పనిలోనూ ఆమె నీకు తోడుగా ఉంటుంది, అండగా నీడగా ఉంటుంది. దీంతో నీ అదృష్టమే మారిపోతుంది. అయితే ఎవరైతే మధ్యతరగతి జీవితంలో సతమతం అయిపోతూ ఉన్నారో, ఆర్థిక ఇబ్బందులతో అప్పుల బాధలతో అల్లాడిపోతూ ఉన్నారో వారి జీవితం ఒక్కసారిగా మారిపోతుంది. నీ జీవితమే ఒక్కసారిగా పెనుమార్పుకు గురవుతుంది. ఇన్నాళ్లుగా కూడా మధ్యతరగతి కుటుంబంతో సతమతం అయిపోతూ జీవితం ఒక్కసారిగా మారబోతోంది అంటే ఎలా ఉంటుంది అంటే, ఇన్నాళ్ళు నువ్వు ఎక్కడైతే పనిచేస్తూ ఉన్నావో, ఒక ఉద్యోగం కావచ్చు, ఒక వ్యాపారం కావచ్చు, ఒక వృత్తి అయినా కావచ్చు, ఒక చేత పని అంటే ఎవరి చేతి పని అయినా కావచ్చు, ఏదైనా నువ్వు చేస్తూ ఉన్నావో ఆ పని అక్కడ నీకు ఎవరైతే ఎదురు నిలుస్తూ ఉన్నారో, నీకు పోటీగా వస్తూ ఉన్నారో వారందరూ కూడా తోక ముడుస్తారు. నీ తెలివితేటల్లో, నీ వ్యాపారంలో నువ్వు ఒక రాజులాగా రాణిలాగా మారబోతున్నావు. అంటే ఇప్పుడు నువ్వు ప్రస్తుతం ఏ వ్యాపారం చేస్తున్నా, ఏ పని చేస్తున్నా, ఏ ఉద్యోగం చేస్తున్నా, ఏ వృత్తి చేస్తున్నా కూడా మహారాజులాగా రాణిస్తావు. డబ్బుకు ఎలాంటి లోటు అనేది ఉండదు. ఇక నుంచి నీకు అంతా కూడా శుభప్రదంగానే ఉండబోతోంది. నువ్వు ఏ చేపట్టిన ప్రతి పని కూడా విజయం సాధిస్తావు. మొదలుపెట్టింది. అదృష్టం ఏంటి అంటే నువ్వు చేసే ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పు కూడా నీకు తోడవుతుంది. మట్టిని ముట్టినా బంగారం అయ్యే సమయం నీకు ఆసన్నమైంది బిడ్డ. నీ ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతూ వస్తుంది. రేపు శుక్రవారంతో అది స్టార్ట్ అవ్వబోతుంది. అయితే ప్రతి ప్రయత్నం కూడా సఫలమయ్యే తీరుతుంది. కొన్ని ప్రయత్నాలు విపరీతంగా సఫలం. నీ తెలివితేటలతో, నీ దూరదృష్టితో బాగా అన్నింటిలోనూ ముందుకు వెళ్తావు. ఇక నువ్వు చేస్తున్న పని ఏదైతే ఉందో అందులో ఆశాజనకంగా మారుతుంది. అవకాశాలు వస్తాయి, డబ్బు వస్తుంది, పేరు వస్తుంది, ప్రతిష్ట వస్తుంది. వాహన సంబంధమైన సమస్యలు, ఆస్తి సంబంధమైన సమస్యలు, గృహ సంబంధమైన సమస్యలు, వివాదాలు ప్రతి ఒక్కటి ఒక కొలిక్కి వచ్చే సమయం వచ్చేసింది. విదేశాలకు వెళ్ళాలని ఆశపడుతూ ఉన్నావా? ఎంతో కాలంగా అది అవకాశం కూడా ఇప్పుడు వచ్చింది. విదేశాలకు వెళ్ళబోతున్నావు, విదేశంలో ఉద్యోగం సంపాదించబోతున్నావు, అక్కడ స్థిరపడబోతున్నావు, నీ కల తీరబోతోంది బిడ్డా. ఇప్పుడు ఒక రకంగా చెప్పాలి అంటే అనుకూలమైన సమయం నీకు. ఎంత ప్రయత్నం చేస్తే అంత మంచిది. అంటే సమయాలు బాగున్నాయి కదా, ఆ స్త్రీ రాక వలన నా జీవితంలో మార్పు జరగబోతుంది కదా అని సోమరితనంగా బద్ధకంగా ఉండిపోయావు అంటే ఏది జరగదు. మానవ ప్రయత్నం చేస్తేనే దైవ ప్రయత్నం కూడా కలిసి వస్తుంది, దైవం తోడు కలిసి వస్తుంది. కనుక నీ వంతు నువ్వు ప్రయత్నం చేస్తేనే అన్నీ కూడా ముందుకు వెళ్తాయి, అన్నీ జరుగుతాయి. ఇక ఆర్థిక పరంగా, ఉద్యోగ పరంగా, కుటుంబ పరంగా గట్టి ప్రయత్నాలు అయితే చేయడం కూడా జరుగుతుంది. ఒక ప్రణాళికను రూపొందించుకుంటావు. నా జీవితం ఇలా ఉండాలి, అలా ఉండాలి, నా కుటుంబం ఇలా ఉండాలి అని చాలా వరకు కూడా మారిపోతుంది. ఉద్యోగ జీవితంలో సానుకూలమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఇక నువ్వు ఎక్కడైతే ఏ పని చేస్తూ ఉన్నావో అందులో స్థిరత్వం అనేది నీకు లభిస్తుంది. ఇన్నాళ్ళు కూడా ఒక భయంతో ఒక పని చేస్తూ ఉన్నావు చూడు, ఒక ఉద్యోగమా, ఒక పని అయినా, ఒక చేతి వృత్తి అయినా, ఒక వ్యాపారమా, ఇందులో లాభము నష్టము ఆ పోటీని తట్టుకోలేక, ఆ ఎదురు బొదుగు లేకుండా దానిలో గిరాకీ లేక ఇది ఉంటుందా ఊడుతుందా అన్న సందిగ్ధంలో కొట్టుమిట్టాడుతూ ఉండిపోయావు కదూ. ఇప్పుడు అవన్నీ పోయి ఒక స్థిరత్వం ఏర్పడుతుంది. ఒక మహావృక్షంలాగా నీ వేళ్లను భూమిలోకి చచ్చుకుని పోయి నువ్వు అక్కడ స్థిరపడబోతున్నావు. కనుక అలాంటి అద్భుత సమయం నీకు వచ్చింది. అతివేగంగా వ్యక్తిగత పురోగతి అనేది నువ్వు నీ కళ్ళారా చూస్తావు. ఆశించిన ఫలితాలు వస్తాయి. అయితే పెద్ద పెద్ద వారితో కూడా పరిచయాలు జరుగుతాయి బిడ్డ. ఎందుకంటే నీ స్థాయి ఇక్కడ పెరుగుతోంది. నీ స్థాయి పెరగడం వలన పెద్ద పెద్ద వారితో నీకు పరిచయాలు ఏర్పడతాయి. ఇంతకాలం వారిని చూస్తేనే చాలు అనుకున్న నీకు వారితో మాట్లాడడం, కలిసి కూర్చోవడం, కలిసి భోంచేయడం దాకా వెళ్తావు. అంతటి స్థాయి నీకు వస్తుంది. ఆస్తి సంబంధమైనటువంటి వివాదాలు అన్నీ కూడా ఒక కొలిక్కి వచ్చేసి పరిష్కారం అయిపోతాయి. కొద్దిపాటి ప్రయత్నంతో అనారోగ్యం నుంచి కూడా బయటపడే అవకాశం కూడా ఉంది. ముక్తి విముక్తి కలుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారంలో చక్కగా ఒక మలుపు తిప్పేస్తావంటే చక్రం తిప్పబోతున్నావు. సిద్ధంగా ఉంటావు, ఉండు మరి. ఇక విదేశాలకు వెళ్ళాలి అంటే ఆ మార్గం కూడా ఎంతో సుఖంగా ఉంది. ఇప్పుడు నువ్వు ఈ సమయంలో ప్రయత్నం అయితే చేయి బిడ్డా. ఎంతో కాలంగా తీర్థయాత్రలు చేయాలనుకుంటున్నావు కదూ, ఈ సమయంలో అవి కూడా చేస్తావు. శుభ కార్యాలు జరిగే అవకాశాలు మెండుగా ఉన్నాయి. అలాగే నీ చురుకైన తెలివితేటలతో ప్రతి ఒక్క చోట కూడా మసలుకుంటావు. అవే నీకు ఒక్కొక్కసారి ఎంతో అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. వ్యక్తిగత పురోగతి సాధ్యమవుతుంది. బిడ్డ, నీ మనసులో ఉన్న ప్రతి కోరిక కూడా ఈ సమయంలో తీరబోతుంది. ప్రతి సంకల్పము కూడా తీరబోతోంది. ఇలా ఎన్నో ఏళ్ల తరువాత మాత్రమే ఇవన్నీ నీకు సొంతం కాబోతున్నాయి బిడ్డ. ఇంతకు ముందు వరకు కూడా ఇక్కడ అమ్మ దుర్గమ్మ చెప్పినట్లు చాలా అంటే చాలా అదృష్టం పొందబోతున్నావు. ఎందుకు అంటే ఇదివరకు చూసుకున్నట్లయితే ఎన్నో బాధలు పడ్డావు, ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నావు, మనశ్శాంతి లేక ఆర్థిక ఇబ్బందులతో అప్పుల బాధలతో అల్లాడిపోయావు. జీవితం అంటే నరకమా అన్న ఒక సందిగ్ధంలో పడిపోయావు. జీవితం అంటే కష్ట సుఖాలు కలబోత, కానీ నా జీవితంలో సుఖాలు ఎక్కడున్నాయి, కష్టమే ఉంది, నేను పుట్టింది కష్టాలను ఎదగటానికేనా అన్న సందిగ్ధంలో కొట్టిమిట్టాడిన రోజులు కూడా ఎన్నో ఉన్నాయి బిడ్డ. కానీ అవన్నీ పక్కకు పెట్టేశావు. ఇన్నాళ్ళు పడ్డ కష్టాలన్నీ కూడా పక్కకు వెళ్ళిపోతున్నాయి. ఇక మీదట సుఖాలను అనుభవించడానికే నేను పుట్టాను అని నీ మనసుకు అనిపిస్తుంది. అంతటి అదృష్టం నీకు కలగబోతుంది, కలిసి వస్తుంది. వెతకబోయిన తీగ కాలికి దొరికినట్లు ఈ యొక్క అదృష్టం కారణంగా నీకు పట్టిన దరిద్రం మొత్తం వదిలిపోతుంది. అది నీకు కొంత ఆశ్చర్యాన్ని కూడా కలిగిస్తుంది. తల్లి, ఆర్థికంగా ఎలాంటి లోటు అనేది నీకు ఉండదు. ఆమె ఎవరో కాదమ్మా, సాక్షాత్తు అమ్మలగన్న అమ్మ, జగాల నేలేటి తల్లి లక్ష్మీదేవి, శ్రీ మహాలక్ష్మీదేవి సాక్షాత్తు నీ పైన కనక వర్షాన్ని కురిపించబోతుంది. అమ్మ అనుగ్రహం నీ మీద పడబోతుంది, కురవబోతోంది. నీ జీవితంలో నువ్వు ఎప్పుడూ చూడనంత డబ్బును చూస్తావు. నువ్వు సరైన పద్ధతిలో భద్రపరుచుకుంటే నీకు డబ్బు అవసరమైనప్పుడు బాగా ఉపయోగపడుతుంది. డబ్బు ఉంది కదా అని అనవసరంగా ఖర్చు పెట్టావు అంటే అమ్మ తిరిగి వెనుదిరిగి వెళ్ళిపోతుంది. జీవితంలో నీ మొహం కూడా చూడదు. మళ్ళీ ఉన్న డబ్బును పొదుపు చేసుకోవాలి. లేకపోతే వివిధ రకాల సమస్యలు, కష్టాల నుంచి బయటపడడానికి కూడా చాలా బాధపడవలసి వస్తుంది. అంటే నీకు ఉన్న దుష్ప్రభావాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగించడానికి లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రురాలివి అవుతున్నావు. ఇప్పుడు అమ్మ అనుగ్రహంతో నీ మీద ఉన్న ప్రతి ఒక్క చెడు తొలగిపోతుంది. మరింత లాభాలను అమ్మ నీకు ఇవ్వబోతుంది. బిడ్డ, అమ్మ అనుగ్రహం నీ మీద ఉంది కదా అని నీ ఇంట్లో కాసుల వర్షం కురుస్తుంది, ధనవర్షం కురుస్తుంది. అలా ధనవర్షం, కాసుల వర్షం కురిసినప్పుడు నువ్వు మహర్జాతకుడివి, మహర్జాతకురాలు అయినప్పుడు, నీకు అదృష్టయోగం పట్టినప్పుడు, కుబేర యోగం నీకు కలిగినప్పుడు నీ కళ్ళు మాత్రం ఇప్పుడు ఎలా ఉన్నాయో అలానే ఉండాలి. కిందికే చూడాలి. పైకి చూసావు అంటే మళ్ళీ నీ పతనాన్ని కోరుకుంటావు. కింద చూస్తే కింద అందరూ నీకంటే తక్కువ స్థాయి వాళ్ళు ఉన్నారు, నీకంటే బీదవాళ్ళు ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు, లేని వారు ఉన్నారు. వారిని ఒక కంట గమనిస్తూ ఉండు. నీ చూపులు ఎప్పుడు పైకి మళ్ళాయి అంటే నీకంటే పై స్థాయిలో ఉన్న వాళ్ళని చూస్తే వారికంటే ఎదగాలి అనే క్రమంలో కింద వాళ్ళను తొక్కుకుంటూ పైకి వెళ్తావు. అలా చేస్తే అమ్మ ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. నీకు ఎంత డబ్బు వచ్చినా, ఎంత పేరు వచ్చినా, ఎంత ప్రతిష్ట వచ్చినా నీ చుట్టూ ఉన్న వాళ్ళని గౌరవించు, వాళ్లకు విలువనివ్వు, వారిని ఆదుకో. కష్టం వచ్చినప్పుడు ఆదుకో, అవసరమైనప్పుడు ఆదుకో. కష్టంలో ఉన్న వాళ్లకు ఒక్క 10 రూపాయలు సహాయం చెయ్యి. ఆ సహాయం చేసే దాంట్లో ఎంత ఆత్మ సంతృప్తి ఉంది అన్నది నీకే అర్థమవుతుంది.
నువ్వు ఒక్కరికి ఆకలితో ఉన్న వారికి పట్టెడన్నం పెట్టి వాడి కళ్ళల్లోకి చూడు, ఆ కళ్ళల్లో మెరుపు ఉంటుంది బిడ్డా. కోట్లు పెట్టి కొనలేవు ఆ మెరుపు ఏదైతే ఉందో, ఆ మెరుపు నుంచి వచ్చే వారి ఆశీస్సులు ఏవైతే ఉన్నాయో అది నిన్నే కాదు, నీ బిడ్డలను, నీ కుటుంబాన్ని, నీ వంశాన్నే కాపాడుతూ వస్తుంది. పశు పక్షాదులకు ఏమైనా తినడానికి అందించు, మంచిని మాట్లాడు, మంచిని కోరుకో, ఎవరికి హాని తలపెట్టకు, ప్రతి ఒక్కరూ బాగుండాలి అని కోరుకో. అమ్మ నిన్ను ఇంకా కోట్లకు కోట్లకి కోట్లకి పరిగెత్తేలాగా చేస్తుంది. ఎందుకో తెలుసా? నేను ఎంత ఇస్తే కూడా వృధా కాలేదు. ఎందుకంటే తను కష్టంలో ఉన్నవారికి సహాయం చేస్తున్నాడు, చేస్తోంది. ఇలాంటి వారికి ఎంత ఇచ్చినా తక్కువే అని అమ్మ నీకు ఇంకా మూటలు మూటలు డబ్బుల్ని ఇస్తుంది. నీ ఇంట్లో కాసుల వర్షం కురిపిస్తుంది. కనుకనే ఇన్నాళ్ళు లేని స్థితిలో ఉన్న నువ్వు ఒక్కసారి డబ్బును చూడగానే విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం, దుర్వినియోగం చేసుకోవడం ఇలా అసలు చేయవద్దు. లక్ష్మీదేవిని అవమానించినట్లు అవుతుంది. ఎక్కడ ఎంత అవసరం ఉందో అంతే వాడాలి. అమ్మను గౌరవించాలి. అప్పుడు నీతో శాశ్వతంగా తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇక నీకు మంచి రోజులైతే ముందు ముందు రాబోతున్నాయి బిడ్డా. అది కూడా మరో 5 రోజుల్లో, రేపు శుక్రవారంతో నీ అదృష్టం నీకు మొదలవబోతుంది. నీ దశ దిశ మారిపోబోతున్నాయి. కనుక జాగ్రత్తగా మసలుకో. ఈ దుర్గమ్మ ఆశీస్సులు నీపై ఎప్పుడూ కూడా ఉంటాయి. నువ్వెక్కడ బాగుండాలి అని చెప్పి అమ్మవారు ఈరోజు నీకు ఒక అత్యద్భుతమైన సందేశంతో నీకు వచ్చారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశం మీకు గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదా. మరికొంతమంది అమ్మ బిడ్డలకు షేర్ చేయండి. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు.